ఈ వీడియో గోస్ట్ హంటింగ్ చేసే ప్రతి గోస్ట్ హంటరు చూడాలి, తెలుసుకోవాలి. వాళ్ళు శ్మశానాలకెళ్ళి, పాత భవనాల్లోకి వెళ్ళి గోస్ట్ హంటింగ్ వీడియోలు తీస్తూ ఉంటారు. నిజంగా దెయ్యం గురించి అవగాహన లేకుండా వాళ్ళు వీడియోలు తీస్తుంటారు. మనిషి అంటే ఏంటి? దెయ్యం అంటే ఏమిటి? మనిషి చనిపోయాక ఎక్కడికి వెళ్తాడు? కోరికలతో దెయ్యంగా మారతాడా? దెయ్యాలకు కోరికలు ఉంటాయా? అవి మనల్ని నిజంగానే బాధిస్తున్నాయా? వాటికి మనసు ఉంటుందా? అవి మనతో సంభాషించగలవా? అవి మనకు హాని చేస్తాయా? ఎప్పుడూ నవ్వుతూ ఏడుస్తూ ఉంటాయా? ఇవన్నీ మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. వాటి మీద అవగాహన లేకుండా వాటిని వెతుక్కుంటూ పోతే ప్రయోజనం ఏముంటుంది? అదో అక్కడ కనపడింది, ఇక్కడ కనపడింది, నవ్వింది, ఏడ్చింది. మళ్ళీ మనం ఇద్దరు ముగ్గురు పోయి కూడా కేకలు పెట్టుకుంటూ పరిగెయడం, అద్దో దెయ్యం అక్కడ కనపడింది, ఇక్కడ కనపడింది అని కేకలేయడం. అంత మరీ భయపడినప్పుడు అక్కడికి వెళ్ళడం అనవసరం. సైన్సుకు అందని ఆ దెయ్యం మన కంటికి కనిపిస్తుందా? అసలు దెయ్యం ఉందా లేదా? ఇలాంటివన్నీ తెలుసుకోవాలి. వీళ్ళు ఏంటంటే మిడిమిడి జ్ఞానం ఉన్న మంత్రగాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళు చెప్పినట్టు ముగ్గులు వేయడం, నిమ్మకాయలు పెట్టడం, ఇవన్నీ వీడియోకు ఆకర్షణగా ఉంటాయే తప్పితే అక్కడ మీరేదో రియల్గా చేస్తున్నట్టు ఏ కోశానా అనిపించదు. ఇవేమీ తెలియని ఫాలోవర్సు ఆహా ఓహో రియల్ హీరో, ఇతని ధైర్యము అని గొప్పగా వీళ్ళు ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. ఇంకా వీడియోలు తీ, పార్ట్ 2 the అసలు దెయ్యం గురించే అవగాహన లేకుండా అక్కడ అతను ఏం చూపిస్తాడు, మీకేం చెప్పగలడు? చనిపోయిన వాళ్ళందరూ దెయ్యాలై తిరిగితే సమాజం ఇలా ఎందుకు ఉంటుంది? బాగుపడ్డమో లేకుంటే ఇంకా నాశనం అయిపోవడమో జరుగుద్ది కదా. అలాంటి ఏం జరగలేదు కదా. మరి ఇలాంటివన్నీ అవగాహన చేసుకోవాలి. మనిషి అంటే ఏమిటి? మనిషి అంటే మన శరీరం వచ్చేసి పంచభూతాలతో నిర్మించబడినటువంటి భౌతిక శరీరం, మాంసపిండం అన్నమాట. మరి దెయ్యం అంటే అందులో ఉన్న సూక్ష్మ శరీరం. సూక్ష్మ శరీరము దేని చేత నిర్మించబడి ఉంటుంది అంటే ప్రాణకణికల చేత నిర్మించబడి ఉంటుంది. ఎప్పుడైతే మరణం సంభవిస్తుందో ఈ భౌతిక శరీరము నుంచి సూక్ష్మ శరీరము గడ్డకొస్తుంది. డైలీ మనం చేస్తున్న పని అదే. నిద్దట్లో ప్రతి ఒక్కరు కూడా సూక్ష్మ శరీరయానం చేస్తున్నారు. కానీ వాళ్లకు ఎరుకుండదు. పనుకుంటారు, ఎక్కడెక్కడో తిరిగి వస్తూ ఉంటారు. కొన్ని జ్ఞాపకం ఉంటాయి, కొన్ని జ్ఞాపకం ఉండవు. అక్కడ జరిగిన ప్రతి సన్నివేశము మన భౌతిక మెదడుకు అందక మనకు జ్ఞాపకం ఉండవు, కొన్ని జ్ఞాపకం ఉంటాయి. అలా నైట్ పూట ప్రతి ఒక్కరూ జర్నీ చేస్తూనే ఉంటారు. అదే శాశ్వతంగా ఆ జర్నీ చేయడమే దెయ్యం. చనిపోయిన తర్వాత ఇంకా శరీరం ఉండదు, శరీరం మీద అధికారం ఉండదు, ఆ సిల్వర్ కార్డు కట్ అయిపోద్ది. కనుక సూక్ష్మ శరీరము దాని ఇష్టం వచ్చినట్టు అది మనము ఇంతవరకు కళ్ళలో తెలియకుండా ఏదైతే చేసినామో ఇప్పుడు అది రియల్గా చేస్తూ ఉంటుంది. ఆ దెయ్యాలకు డబ్బు కానీ బంగారు కానీ ఆస్తి కానీ ఉండాలని ఎటువంటి కోరికలు ఉండవు. కాకపోతే ఎవరన్నా ఒక అమ్మాయిని ఎవరన్నా చెరిసిగిన చంపేస్తే అటువంటి అమ్మాయికి కామ కోరికలు ఉంటాయి. ఎందుకంటే ఆ కోరికలతోనే ఇంకా కోరికలు తీర్చుకునే వయసు ఉంది కాబట్టి మధ్యలోనే ఈ దుర్మార్గుల చేతిలో హతమైనటువంటి అటువంటి అమ్మాయిల ఆత్మలు ఘోషిస్తూ ఉంటాయి. అవి కొంచెం కామదృష్టితో ఉంటాయి, కామపిశాచులుగా ఉంటాయి. అంతే తప్పితే చనిపోయిన అందరూ దెయ్యాలుగా మారరు, ఇక్కడ తిరగరు. వాళ్ళు ఎక్కువగా ఉన్నత లోకాలలో ఆ తలాలలో ఉంటారు. చాలా తక్కువ మంది ఇక్కడ సంచరిస్తూ ఉంటారు.
ఇవన్నీ మంత్రగాళ్ళ దగ్గరకు పోయి మిడిమిడి జ్ఞానంతో ఇలాంటివన్నీ చేసి ఈ వీడియోలు ఏంటంటే చూపరులకు ఉంటాయి కానీ రియల్గా ఇవి పనికిరావు. నిజంగా మనము దెయ్యాన్ని గన దగ్గరగా చూస్తే చచ్చిపోతాం, హార్ట్ అటాక్ వచ్చి. అక్కడ నిలబడి చూసే దమ్ము ధైర్యము ఏ యూట్యూబర్కి లేదు, ఎవరికీ లేదు. ఏదో అక్కడికి వెళ్ళి వీడియో తీసాము, చూసాము, ఆ 10 నిమిషాలు ఉన్నాము అంటే అది గొప్పతనం కాదు. వాటి మీద అవగాహన ఉండాలి. కొన్నిసార్లు మనుషులు చనిపోయే దెయ్యాలుగా కాకుండా ఒక ప్రత్యేకమైనటువంటి శక్తులు ఉంటాయి. అవి ఊరశక్తులు కావచ్చు, కాటి శక్తులు కావచ్చు. వాటి కంట్లో పడినామనుకో, మీ యొక్క ఆత్మస్థాయి తక్కువైందనుకో మిమ్మల్ని లేసేస్తాయి. అందువల్ల మన ఆత్మస్థాయి గొప్పదై ఉండాలి. అంతేకాని అక్కడికి వెళ్ళే గుండె ధైర్యం ఉండడం కాదు. నువ్వు ధైర్యంగా వెళ్ళినా ఒక శక్తి కనబడితే దాన్ని ఎదుర్కోలేవు, దాని నుంచి తప్పించుకోలేవు. అది నిన్ను అటాక్ చేస్తే క్లోజ్. కానీ నిన్ను ఎదుర్కోవాలంటే అది జంకింది అంటే నీలో ఆత్మశక్తి ఉన్నట్టే. ఈ యూట్యూబర్స్ ఎవరు మెడిటేషన్ చేయరు, ఒక దైవభక్తి లేదు, ఒక మంత్రము లేదు. మరి వీళ్ళు దెయ్యాలను ఎదుర్కోవడం ఏంటి, వాటిని కట్టడి చేయడం ఏంటి? ఈ ప్రజలు ఏం చేస్తారంటే ఫాలోవర్సు, అబ్బా ఆహో ఇతని రియల్ హీరో, ఆ ధైర్యము. ఏమి ధైర్యం? అక్కడేమన్నా పులులు సింహాలను ఎదుర్కొన్నారా ధైర్యవంతులు కావడానికి? కనిపించని దెయ్యాలను ఎత్తుక్కుంటూ పోతే వాళ్ళేదో రియల్ హీరోస్ అంట. అక్కడెక్కడ కనపడింది? అవి ఏడ్చి వీళ్ళతో చెప్పుకున్నాయా మా ప్రాబ్లమ్స్ తీర్చండి అని? ఇవన్నీ ఏమి ఉండవు. జనాలు కూడా గోస్ట్ హంటింగ్ వీడియోసు ఎంకరేజ్గా చూడండి, అంతేగాని దాన్నే మనసులో పెట్టుకొని అదొక వ్యాధిగా పరిగణించకూడదు. ఒకవేళ ఒంటరిగా ఉన్న పరిస్థితులు మీకు ఎదురైనప్పటికీ ధైర్యంగా ఉంటే ఏ ఆత్మ వచ్చి మనల్ని బాధించదు. నిన్ను బాధించేది భౌతికంగా ఉన్న మనుషులనే క్రూర మృగాలు తప్పితే ఆత్మలు మనల్ని ఏమీ చేయలేవు. అది కూడా లైటింగ్ తక్కువగా ఉన్న ప్లేసులో హాస్టల్ బాడీస్ని మనం చూడగలం.
ఎందుకంటే భూమిలో ఉన్న రేడియేషన్ వల్ల కానీ ఆ తక్కువ లైటింగ్ కనిపిస్తూ ఉంటుంది కదా, ఎక్కువ చీకటి లేకుండా డార్క్గా లైట్గా, అటువంటి ప్లేసుల్లో మనకు అరుదుగా తగులుతాయి. అంతేగాని వెళ్ళిన చోటల్లా ఏడుపులు పెడబొబ్బలు పెట్టి అద్దో దెయ్యం ఇద్దో దెయ్యమని అవి చూపరులను ఆకట్టుకోవడానికి వాళ్ళు చేసే డ్రామా వీడియోలు తప్పితే ఇంకేముండదు. నేను కూడా అనేక శ్మశానాలు తిరిగాను, వీడియోలు చేశాను. ఆకర్షణ కోసం పెట్టుకోవాల్సిందే కానీ రియల్గా అంత దగ్గరికి వచ్చి మనం చూసి వీడియో తీసేంత సీన్ ఉండదు. వాటి వికార స్వరూపాలు చూసి తట్టుకునే శక్తి మనకు ఉండదు. దయవుంచి ప్రతి ఒక్క యూట్యూబరు ఇవి తెలుసుకోండి. దెయ్యం అంటే ఏంటి, దాన్ని కట్టడి చేసే శక్తి మీకు లేదు, దాని కోరికలు మీకు చెప్పాల్సిన అవసరం ఆ దెయ్యాలకు లేదు. ఉంటాను ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే, మీకు పనికి వస్తుంది అనుకుంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.